कौन सा नंबर 1 है इसमें? ये है?
ये नंबर 1।
ये है? ये है?
ये।
ఇది నంబర్ 1. ये नंबर 1 कैसा है? बाजरा कैसा है? हाँ? 30. 30 రూపీస్ ఇది. సజ్జలు మంచి A1 క్వాలిటీలో ఉంటాయి. కొన్ని మీకు మిక్స్ దానా కూడా ఉంది, అంతా అవైలబుల్గా ఉంది ఇక్కడ.
ఇది తక్కువ రేటు.
ఎంత ఇది?
25.
25. ఇవి?
ఇది 22.
22. ఈ మక్కలు?
మక్కలు 45.
ఇవి గంట్లు కదా ఇవి?
రాగులు.
రాగులల్లో ఇవి గంట్లు, ఇవి పొట్టు రాగులు అంటారు.
45.
మంచిగా 45. ఇవి?
50.
ఇవి?
ఇవి కొర్రలు.
కొర్రలు.
60 రూపాయలు.
60 రూపాయలు. మక్కలు కూడా ఉన్నాయి, గోధుమలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
25 రూపాయలు.
ఆ?
25 రూపాయలు మక్కలు.
మక్కలు 25 రూపాయలు. సన్ఫ్లవర్ కూడా ఉంది. సన్ఫ్లవర్ ఎట్లా?
60 రూపీస్.
60 రూపీస్. మీది ఏదైనా ఆల్ మిక్స్ ఏది అయినా అవైలబుల్గా ఉంటుంది ఎవరైనా కానీ. ఆటో నగర్ గోషా మస్జిదా?
గోషా మస్జిద్ టర్నింగ్.
గోషా మస్జిద్ టర్నింగ్ దగ్గర వచ్చేసి. నంబర్ किसका देना? हाँ?
నంబర్ 9059.
9059.
42.
42.
41.
41.
40.
40.